సార్ నమస్తే అండి, మీ పేరు?
సార్ నా పేరు మురళీకృష్ణ సార్, ఫ్రమ్ విజయనగరం జిల్లా.
ఏంటి సార్ అసలు ప్రజా దర్బార్కి రావడానికి కారణం ఏంటి?
ప్రజా దర్బార్కి రావడానికి కారణం ఏంటంటే ఏం లేదు సార్, మా SC community sir, AP SC corporation community facilitators association sir మాది. అయితే గతం 2014లో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండేటప్పుడు దళితులు ఆర్థికంగా బలోపేతం అవ్వాలి, దళితులు అనేవాడు కూడా ఒక మంచి పొజిషన్లో ఉండాలని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏపీఎస్సీ కార్పొరేషన్లో ఫెసిలిటేటర్ వ్యవస్థను అనేది ఒక నియమించడం జరిగింది. ఆ వ్యవస్థను ఆయన అధికారంలో ఉన్నన్నాళ్ళు కూడా చాలా మంచిగా మంచి మంచి పథకాలు ఇస్తూ, ఇన్నోవా కార్లు ఇస్తూ, thank you CM sir అని ఒక కార్లు ఇస్తూ చాలా పథకాలు పెట్టి ఎస్సీలకి అంతా చాలా లబ్ధి చేకూర్చారు సార్. అయితే ఆయన వల్ల లబ్ధి పొందిన ఎస్సీలు అందరం కూడా ఎప్పుడైతే 2019లో ప్రభుత్వం మారిందో, జగన్మోహన్ రెడ్డి వచ్చాడో అప్పటి నుండి పూర్తిగా దళితుని సర్వనాశనం చేసేసాడు సార్. అప్పటి నుంచి కూడా మేము కార్పొరేషన్లో ఫెసిలిటేటర్గా పనిచేసిన మమ్మల్ని విధుల నుంచి కూడా తప్పించడం జరిగింది. కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మమ్మల్ని నియమించారనే ఒకే ఒక ఉద్దేశంతో ఆ రోజు మమ్మల్ని విధుల నుంచి తప్పించడం కూడా జరిగింది. దీని పరంగా ఆ రోజు వైసీపీలో ప్రభుత్వంలో సాంఘిక సంక్షేమ మంత్రిగా ఉన్నటువంటి పినిపే విశ్వరూప్ గారు, అదేవిధంగా ప్రధాన సలహాదారుడైన సజ్జల రామకృష్ణారావు గారిని కూడా మేము ప్రత్యేకించి కలవడం కూడా జరిగింది. ఆ రోజు వాళ్ళు స్వయంగా ఒకే ఒక మాట అని చెప్పారు మాకు, బాబు మీ అందరూ కూడా ఏపీఎస్సీ కార్పొరేషన్లో పనిచేస్తున్న మీ అందరూ కూడా కేవలం మీరు చంద్రబాబు నాయుడు గారి లబ్ధి కోసమే మిమ్మల్ని నియమించుకున్నాడో తప్పించి ఆయన మీకు చేసింది ఏమీ లేదని ఒక ఉద్దేశంతో ఆయన చెప్పడం జరిగింది. అయితే మీరు మాకు అయితే అవసరమైతే ఇప్పుడు లేదు, భవిష్యత్తులో మీ అవసరం కూడా మాకు లేదు, మేము వాలంటీర్స్ని పెట్టుకుంటున్నాం, ఆ వాలంటీర్స్తో మేము ప్రభుత్వాన్ని నడిపించుకుంటాం, మాకు మీ ఫెసిలిటీ అందులోకి వచ్చి కార్పొరేషన్ అనేది కూడా లేదు, ఎస్సీ కార్పొరేషన్ మీ అవసరం మాకు లేదని ఆ రోజు ప్రభుత్వం చెప్పడం ద్వారాగా మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుందామా, ఎప్పుడు సీఎం చేద్దామని ఒక ఆలోచనతో మేము ఏపీ ఎస్సీ కార్పొరేషన్ 13 జిల్లాల్లో, ఉమ్మడి 13 జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు నేను ఒక కమ్యూనిటీ అధ్యక్షుడిగా 2024 వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం రావాలని ఒకే ఒక సంకల్పంతో నేను మా జిల్లాలో ఉన్న ప్రతి ప్రెసిడెంట్ కార్యదర్శులు అందరం కూడా గట్టిగా పనిచేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకున్నాం సార్. కాబట్టి గతంలో జూలై నెలలో చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసాము, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కలిసాము. జూలై నెలలో నిన్న ఏడో నెల 20వ తారీఖున చంద్రబాబు ప్రజా దర్బార్లో కలిసి మా స్టేట్ వైజ్గా సమస్యను కూడా నేను స్వయంగా ఆయనకు చెప్పడం జరిగింది. దానికి చంద్రబాబు నాయుడు స్వయంగా మాకైతే తప్పకుండా కార్పొరేషన్ వ్యవస్థను నిర్మించి మళ్ళీ మిమ్మల్ని కార్పొరేషన్లో తీసుకుంటానని మాట అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు లోకేష్ బాబు గారిని కూడా కలవడానికి వచ్చాం ప్రజా దర్బార్లో. అవకాశం అయితే ఉందో లేదో అనేది ఇంక మాకు తెలియదు. మేమైతే కోరుకుంటున్నాం, వెయిట్ చేస్తున్నాం ప్రెసిడెంట్ ఇక్కడ ఈ అవకాశాన్ని లోకేష్ బాబు గారు మా ఆలోచన మా బాధ అర్థం చేసుకుని మాకు అవకాశం ఇచ్చి మా సమస్యను చెప్పుకోవడానికి ఆయన అవకాశం ఇచ్చినట్లయితే మేము కూడా మా సమస్యని మా బాధలు బాబు గారికి చెప్పుకున్నట్టు లోకేష్ బాబు గారికి కూడా చెప్పుకుంటామనేసి ఈ సమస్యని మీకు మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.